సార్,
కొత్తపేట నుంచి కొత్తపేట చైతన్యపురి
హైడ్రా బుల్డోజర్లు సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యుల మీదకి పోవడం లేదు, కానీ కేవలం పేద ప్రజల ఇండ్లను కూల్చడానికి హైడ్రా బుల్డోజర్లు తిరుగుతున్నాయని మాజీ మంత్రి హరీష్ రావు అంటున్నాడు. దీనిపై మీరు?
ఎవరైనా ఒకరే ఇక్కడ. వారి ఇల్లు వారే స్పష్టంగా చెప్పిండ్రు, నోటీస్ ఇచ్చిండ్రు, అందరికీ నోటీస్ ఇచ్చిండ్రంటే వారికి కూడా నోటీస్ ఇచ్చిండ్రు, వారికి ఏమి ప్రత్యేకంగా ఇవ్వలే.
మరి ఎందుకు కూలగొట్టలేదు సీఎం సోదరుడు ఇల్లు అంటున్నారు హరీష్ రావు.
ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఎక్కడ ఒక్కటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి
మరి కూలగొడతారు ఖచ్చితంగా.
ప్రణాళిక కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఫస్ట్ మూసీ నదికి సంబంధించి మూసీ నది ఒక సంస్థ ఒకటి ప్రయత్నం చేస్తూ ఉంది. హైడ్రాకు సంబంధించి నీటి జలాశయాలు కానీ నీటి ప్రవాహానికి అడ్డొచ్చే మొదటి ఏమున్నాయో అవిటిని గూగులగొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఒకటి తర్వాత ఒకటి అన్నిటిని కూడా తప్పకుండా చేయటం జరుగుతుంది. వారి సోదరుడు కూడా స్పష్టంగా చెప్పిండ్రు, నాది అక్రమం అయితే కూలగొట్టండి అని చెప్పిండు, స్పష్టంగా పత్రికా ముఖంగా చెప్పిండ్రు.
మీరు కూలగొడతారా ఖచ్చితంగా?
ఇది అది అక్రమం డెఫినెట్లీ అవుతుంది, దాంట్లో ఏముంది, వాడు చెప్పిండు కదా.
ఇప్పుడు చాదర్ఘాట్ నుంచి కొత్తపేట, చాదర్ఘాట్ నుంచి కొత్తపేట చైతన్య.